ఆత్మీయులకు నమస్కారం. ప్రయత్నమే గొప్పది. అవును, జీవిత పాఠశాలలో ప్రతి ఒక్కరము విద్యార్థులమే. విద్యార్థి అయినా, ఉద్యోగైనా, వ్యాపారైనా, అధికారైనా తమ కర్తవ్యాలను నిర్వర్తించి సత్ఫలితాలను పొందాలంటే ఆందోళన చెందకుండా కష్టపడి పనిచేయాలి. ఆందోళనకు గురి కాకుండా ఉండాలంటే జరిగిపోయిన దాని గురించి కానీ జరగబోయే దాని గురించి కానీ ఆలోచించకుండా వర్తమానంలో ఉంటూ పనిచేయడం అలవాటు చేసుకోవాలి. వర్తమానంలో ఉంటూ పనిచేయాలంటే ఏం చేయాలో కురుక్షేత్ర సంగ్రామంలో మానసిక బలహీనతకు గురై భయము ఆందోళనతో ఉన్న అర్జునుడికి శ్రీకృష్ణుడు ఇచ్చిన ఈ సలహా ఏ తరానికైనా ఒక జీవన సూత్రమే. కర్మణ్యేవాధికారస్తే మా ఫలే కదాచన. పని చేయడం నీ చేతుల్లో ఉంది, కానీ ఫలితం నీ చేతుల్లో లేదు. అవును, మనస్సు ఫలితం గురించి ఆలోచించడం వలన చేసే పనిలో సామర్థ్యం తగ్గుతుంది, నైపుణ్యం సన్నగిల్లుతుంది. దాని కారణంగా సమస్యలను పరిష్కరించే శక్తిని కోల్పోతాం. అందుచేత కనిపించని ఫలితం మీద మనస్సు పెట్టి ఆందోళన చెందడం కన్నా చేస్తున్న పని మీదే మనసు పెట్టడం అభ్యసించాలి. మన కర్తవ్య నిర్వహణలో పోటీతత్వం లేకుండా సహజంగా పనిచేయగలిగితే ఆందోళన కలగదు. దానివల్ల పని సక్రమంగా పూర్తి చేయగలుగుతాం. అందుకు పరుగు పందెంలో ప్రపంచ రికార్డు సృష్టించిన ఒక సామాన్య వ్యక్తి జీవితంలో జరిగిన ఒక స్ఫూర్తిదాయక సంఘటనను ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆస్ట్రేలియా సిడ్నీ నుండి మెల్బోర్న్ వరకు ఎనిమిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల పరుగు పందెంలో అపార అనుభవం గల ఐదు మంది క్రీడాకారులతో పాటు ఏ అనుభవము లేని ఓ వ్యక్తి కూడా ఆ పోటీలో పాల్గొనడం ఆశ్చర్యపరుస్తుంది అందరినీ. కానీ ఆ వ్యక్తి ఐదు రోజుల తొమ్మిది గంటల్లో గమ్యాన్ని చేరుకుని సరికొత్త రికార్డు సృష్టించి అందరి అంచనాల్ని తారుమారు చేశాడు. పూర్వం ఎలాంటి అనుభవం, శిక్షణ లేకుండా ఈ సరికొత్త రికార్డు నెలకొల్పడం ఎలా సాధ్యమైందని పాత్రికేయులు ప్రశ్నించినప్పుడు తన విజయ రహస్యాన్ని ఆయన ఇలా చెప్పాడు. మాది ఒక సామాన్య రైతు కుటుంబం. మాకు రెండు వేల గొర్రెలున్నాయి. వాటిని ప్రతిరోజు మేత కోసం విశాలమైన పచ్చిక బయళ్లకు తోలుకెళ్లేవాణ్ణి. అలా అనేక సంవత్సరాలుగా గొర్రెలను మేతకు తోలుకెళ్ళేటప్పుడు వాటి వెంట పరిగెత్తడం అలవాటైంది. ఈ పరుగు పందెంలో పాల్గొన్నప్పుడు ఏదో పెద్ద పోటీల్లో పాల్గొంటున్నాననే భావన నాలో కలగలేదు.
రోజూ గొర్రెల వెంట ఎలా పరిగెత్తుతానో అలాగే ఈ పోటీల్లో కూడా పరిగెత్తాను అని అమాయకంగా తన విజయ రహస్యాన్ని చెప్పిన ఆ రైతు పేరు క్లిఫ్ యాంగ్. పరుగు పందెంలో పాల్గొనేటప్పుడు అతని వయస్సు అరవై ఒక్క సంవత్సరాలు. అందరూ అర్థం చేసుకోండి, మనస్సులో ఏ పోటీ భావన లేకుండా రోజు ఎలా చదవగలుగుతున్నామో, ఎలా వ్యాపారం చేయగలుగుతున్నామో అదే భావనతో పరీక్ష సమయంలో కూడా ఉండగలిగితే ఆందోళన దూరమవుతుంది. జరిగిన దాని గురించి, జరగబోయే దాని గురించి ఆలోచించకుండా వర్తమానంలో ఉండగలగడం, మనస్సును ఫలితం మీద కాకుండా పని మీద ఉండేలా చేయడం, పోటీ భావన లేకుండా పని సహజంగా చేయగలగడం, ఈ సూచనల్ని ఆచరించడానికి ప్రయత్నిస్తే ఆందోళనను అధిగమించగలం, సత్ఫలితాలను సాధించగలం. ఉంటాను. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.